Salluri మల్లె mallesh గారి హత్య చాలా బాధాకరం. నాకు తె తెలియగానే నేను నాకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు నేను ఆ కుటుంబానికి ఒక క్వింటల్ బియ్యము కూడా పంపించడం జరిగింది. ఇమీడియట్గా కూడా రిపోర్టు మా పై అధికారులకు పంపించ పంపించడం జరిగింది. అందులో భాగంగానే నాకు కొంతమంది ఫోన్ చేసేస్తే గిట్ట నేను ఫోన్ లోపల అన్నమాట వాస్తవమే కానీ ఆ విధంగా కాదు, నా దగ్గరికి వచ్చి మాట్లాడినప్పుడు కూడా నేను రెస్పాండ్ అయ్యాను. ఇమీడియట్గా రిపోర్ట్ పంపిస్తే పంపించేసిన తర్వాత కలెక్టర్ గారు నాలుగు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మొట్టమొదటిగా శాంక్షన్ చేశారు. మళ్ళీ ఎఫ్ఐఆర్ అంటే ఫైనల్ రిపోర్ట్ పోగానే మళ్ళీ ఇంకో నాలుగు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మంజూరు చేయబడుతుంది. మరియు ఈ అట్రాసిటీ కేసు అయింది కనుక ఈ ప్రభుత్వం నుంచి ఏ ఏవైతే గిట ప్రతిఫలం అందా అందాలో ప్రతి ఒక్కటి కూడా అందే విధంగా నేను చూస్తా. ఆర్డీఓ గారు కూడా నాతో మాట్లాడడం జరిగింది. అసైన్మెంట్ కానీ తర్వాత ఉద్యోగం గురించి అని కానీ జరిగింది. ఆయన చనిపోయిన చల్లూరు mallesh కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఏ విధమైన ఆర్థిక సహాయం అయినా కానీ అది నేను పంపించేటందుకు అయితే గిట నేను ఖచ్చితంగా పంపిస్తా. మరి ఇది ఈ ఈయన మీద కేసులు ఇట్లా ఎందుకైనా అంటే గిట నేను కూడా నాకు బైండ్ ఓవర్ కాగానే ఇమీడియట్గా ఎగ్జి ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ రిలీజ్ చేసి ఉంటుంది. నాకు దీని మీద అయితే ఖచ్చితంగా తెలియదు. నేను కూడా తెలుసుకొని ఎందుకు చేయాల్సి వచ్చింది ఏంది అని అనేది సమగ్ర విచారణ నేను కూడా మా పోలీస్ అధికారులకు లెటర్ పెట్టి తెలుసుకొని నేను మీకు తర్వాత చెప్తాను. ఒక వన్ వన్ వీక్ లోపల నేను కూడా ఆల్రెడీ పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని చెప్పడం జరుగుతుంది.
మా రిక్వెస్ట్ సార్ MRO గారు, మీరు చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే అంటరాంతనంగా అలా ఏరియాలకు పోకపోవడం, అలా ఇంటికి పోయి కనీసం చచ్చిపోయిన మానవ దృక్పథంతో వాళ్ళని పలకరించకపోవడం అనేది మా దళిత సంఘాలకు చాలా బాధ అనిపించింది. ఒక మేజిస్ట్రేట్గా, మండల్ మేజిస్ట్రేట్గా కనీసం అక్కడికి వెళ్ళి వాళ్ళని విచారించినట్టయితే ఇలాంటి దురహంకార హత్యలు జరగకుండా ఉంటాయి. ఎందుకంటే అధికారులు కూడా వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడగలుగుతున్నారు, వాళ్ళకి సపోర్ట్గా ఉంటున్నారని ఇక ముందు ఇలా జరగకుండా ఉండేది.
జిల్లా కలెక్టర్ వచ్చే వచ్చినాకనే MRO గారు వచ్చారా మీ ఇంటికి?
కనుక
మీరు వెళ్ళారా? కలెక్టర్ గారు వచ్చినప్పుడు వెళ్ళారా మీరు?
అంతకు ముందు రాలే రాలే ముందు రాలేదు, ముందు వచ్చినా కదా నేను.
రేషన్ మేము ఊర్లో ఉండి పంపించినట్టు
రేషన్ బియ్యం పంపించారు. నెల రోజుల కాడికి వెళ్ళేసేయాలి.
చెప్పు.
ఫస్ట్ యాభై కిలోలే అవి కోళ్ళకు కూడా వేసేదానికి పనికి రావు, అట్లా ఉన్నాయి మొత్తం నూకలు కర్రగా మళ్ళీ తర్వాత రోజు మీరు వచ్చి మాట్లాడినాక తెల్లారి మళ్ళీ రేషన్ కట్ట యాభై కిలోలు, అది కొంచెం మంచిగా ఉంది. దాంతో నూనె ప్యాకెట్ ఒక కిలో పప్పు అవి పంపించారు అంతే. ఇక
పంపించారు కానీ వాళ్ళతోటి వచ్చిండు సార్ కూడా, ముందుగా రాలే.
కలెక్టర్తో వచ్చిందా?
కలెక్టర్ వచ్చారు ఆయన
వచ్చారు కాబట్టి ప్రోటోకాల్ భాగంగా వచ్చారు.
ఇప్పుడు కూడా ప్రోటోకాల్
వచ్చిండు బయటకు సార్.
ప్రోటోకాల్ వాళ్ళు వచ్చారు.
అంత పోట ఆ ప్రోటోకాల్ కాకుండా సార్ది రెస్పాన్సిబిలిటీ ఉండే, కానీ ఆ రెస్పాన్సిబిలిటీ ఇక ముందు ఇలాంటి సంఘటనలు
నేనేమంటానంటే కలెక్టర్ కాదు, ఇమ్మీడియట్గా రావాల్సింది ఎంఆర్ఓని. ఎంఆర్ఓ
అప్పటి నుండి ఇంటి దాకా రాలేదు సార్.
జరిగినప్పుడు అలాంటి నిర్లక్ష్యం చేయకుండా అని మా
ఇక
ఎంఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ ఎంఆర్ఐ కానీ వాళ్ళ విలేజ్ సెక్రటరీ కానీ వీళ్ళంతా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి రిపోర్ట్ తయారు చేసి పైకి పంపాల్సింది.
రిక్వెస్ట్.
mallesh ను మనిషిలా గుర్తించలేదు, mallesh ప్రాణానికి గుర్తు విలువ లేదు, mallesh కుటుంబానికి కూడా విలువ ఇవ్వకుండా ఎవరు వాళ్ళ ప్లాన్ వాళ్ళు వాళ్ళు ఉన్నారు. మనం వచ్చిన తర్వాత మనం అడిగిన తర్వాతే ఫస్ట్ బియ్యం పోయినాయి, బియ్యం బాగాలేవని అన్నారు.
ఇంకో అణచివేతనే, ఇంకొక అణచివేతనే.
తర్వాత మాట్లాడితే ఒక కిలో రెండు కిలో బియ్యం నూనె. మీరు ఎవరికి చెప్తున్నారో, మీరు కావాలంటే ఇప్పుడు ఆ బియ్యం వెనక్కిచ్చి అది ఎంత రేట్ అయితే మేము కట్టిస్తాం, ఆ నాలుగు లక్షలు వెనక్కి ఇచ్చేస్తాం. అది మా హక్కు కాబట్టి మా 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 వాళ్ళంతా ప్రాణత్యాగాలు చేసి మేము సాధించుకున్న చట్టం ప్రకారం వచ్చింది కాబట్టి మేము దాన్ని తీసుకున్నాం. కానీ ఎవ్వరి దయాదాక్షిణ్యాల మీద బ్రతకడం కోసం లేదు. మేము దయాదాక్షిణ్యాల మీద బ్రతకడం లేదు. మనం ఇంటికి ఒక పీడికెడ పెడితే వాళ్ళ జీవితకాలం పోషించవచ్చు. మనం అక్కడ మూడు వాళ్ళు ఉన్నాయి, మాలలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు, నేతకన్ను ఉన్నారు. ఆ మొత్తం మూడు కులాలు అయితే కుటుంబాన్ని చచ్చదాకా సాధవచ్చు, ఆడవీళ్ళకి సారే పెట్టచ్చు. ఎవరి దయాదాక్షిణ్యం మీద బతకాల్సిన అవసరం లేదు. ఆ చెప్పిన ఇచ్చినటువంటి వ్యక్తి కోళ్ళకు కూడా పనికిరాని బియ్యం ఎట్లిస్తాడు వాడు అంటే అడక్క తినడంలో దానం చేస్తున్నాం అనుకున్నాడు అనమాట.
అవి అదే రోజు చూస్తే మేము అన్నే తీసి బయట పెడుతుండే, తర్వాత చూసినాం సార్.
ఎట్లా ఎట్లా ఇస్తారు అట్లా? మీరు ఇచ్చేటటువంటి డీలర్కి సరైన అవగాహన ఇవ్వకపోతే, సరైన ఆధారం సరిగ్గా ఇవ్వకపోతే, వాడు అమలు చేయకపోతే కుటుంబం ఆగమైపోతుంది కదా. ఏ దయా బిచ్చాలా చూస్తారా మమ్మల్ని? ఎందుకు బిచ్చగాళ్ళు కడుక్కోవడానికి మీ దగ్గర మేము ఉన్నది మా హక్కు, అది మా హక్కు మాకు అమలు చేయండి సక్రమంగా. మా హక్కుకి మించి ఒక్క మెతుకు కూడా మేము అదనంగా అడగడం లేదు. హక్కుగా మాకు దక్కాల్సింది ఏందో హక్కుల్ని అడుగుతారు, మా హక్కులను అమలు చేయండి.